టూ లాంగ్ ఫ్రాక్లు కుడుతున్నానండి ఇద్దరు సిస్టర్ కోసము. హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే ఇక్కడ ఏంటంటే మనకి శారీలో పళ్ళు తీసేసాను, బ్లౌజ్ తీసేసాను. తీసినాక ఇప్పుడు మనకి బాటమ్ పార్ట్కి కట్ చేసుకోవాలి. శారీలోది హాఫ్ మీటర్ తీసేసాను. మనం ఇక్కడ క్రీమ్ కలర్ శారీ ఉంది కదా, క్రీమ్ కలర్ అనేది ఏమన్నారు, గ్రీన్ కలర్ ఏమో హ్యాండ్స్ ఏమన్నారు. ఈ విధంగా 40 ఇంచెస్ బాడీ బాటమ్ పార్ట్కి పెట్టుకున్నాను. అదేవిధంగా ఇంకోటి కూడా సేమ్. అయితే ఈ విధంగా ఇప్పుడు మనం బాడీ పార్ట్ చూద్దాము. మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. తీసుకొని సింక్ చేసిన తర్వాత ఈ విధంగా 1 ఫోల్డింగ్ చేసుకొని ఇంకో 2 ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనము ఇలా రివర్స్ ఎదురుగా ఉండే విధంగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి బాడీ లెంత్ ఎంత ఉందో చూస్తున్నాను. లెంత్ చూసుకొని ఈ విధంగా ఒక స్ట్రైట్ లైన్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఖర్చుల కోసము ఇక్కడ 40 ఇంచెస్ లెంత్ అనేది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఎక్స్ట్రా అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ డాట్స్తో పాటు నాకు 15 ఇంచెస్ వచ్చింది. టోటల్ 30 ఇంచెస్ ఉందండి. అయితే 15 ఇంచెస్లో సగం చేస్తే 7.5 వస్తుంది. ఆ 7.5కి 1 ఇంచ్ యాడ్ చేస్తే మనకి 8.5 వస్తుంది. అలా 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం పెట్టుకోవాలి. సేమ్ అదే విధంగా పైన కూడా అలానే పెట్టుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి షోల్డర్స్ మొత్తం షోల్డర్స్ ఫుల్ లెంత్ షోల్డర్స్ పెట్టేసుకొని ఫుల్ షోల్డర్ పెట్టేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ డౌను లెంత్ తీసుకోవాలి. ఆర్మ్ హోల్ లెంత్ వచ్చేసి మనకి 5.5 తీసుకున్నాను. సేమ్ మనకి నెక్ షోల్డర్ అయితే ఎంత తీసుకుంటామో సేమ్ అదే విధంగా ఆర్మ్ హోల్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ 6.5 వచ్చింది arm hole down. Arm hole length ఏమో 5.5 తీసుకున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ ఏమో 6.5 వచ్చింది. ఈ విధంగా చెక్ చేసుకోవాలి. 6.7 6.5 వచ్చిందా లేదా చెక్ చేసుకున్న తర్వాత ఓకే నాకు వచ్చింది. ఇక్కడ మనం షోల్డర్ మొత్తం నెక్ తీసుకున్నాం కదా 5.5. ఇప్పుడు మనకి నెక్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఈ విధంగా 3.5 లెంత్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. అలాగే బ్యాక్ ఫ్రంట్ పార్ట్కి కూడా 5 ఇంచెస్ లెంత్ అనేది మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా వీడియోలో 2 బాడీ పార్ట్స్ ఉన్నాయి కదా, అవి నెక్ అనేది ఒకసారి రెండు డ్రా చేసుకున్నాను. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసేసుకోవాలి. నెక్ బోట్ నెక్ ప్లస్ మా బోట్ నెక్ అంతే. ఫ్రంట్ పార్ట్ అయితే మామూలుగానే ఖర్చు పెట్టేసి కుట్టేసుకోవడం. ఈ విధంగా కట్ చేసుకోవాలి మొత్తం. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం టక్స్ ఇవ్వాలి. ఇలా ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా మామూలు నెక్తో కట్ చేశానండి. ఈ విధంగా లోతు తీసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా front part అయిపోయింది. బ్యాక్ పార్ట్ ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మనము మెయిన్ క్లాత్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి శారీలోనే మనము బ్లౌజ్ పీస్ కాకుండా శారీలో ఉంటుందిగా క్లాత్, శారీ క్లాత్ తీసేసుకొని మనం ఈ విధంగా టూ ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేను గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందేమో హ్యాండ్స్కి ఇస్తాను, ఇదేమో బాడీ పార్ట్కి ఇస్తున్నాను. ఈ విధంగా మెయిన్ క్లాత్ ఏమో పై వైపు ఉండాలి, మెయిన్ వైపు ఉండి లైనింగ్ క్లాత్ పై వైపు పెట్టుకొని ఈ విధంగా కార్నర్స్ చూసుకుంటూ ఇలా ఒక కుట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే నెక్ దగ్గర అవి కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా డాట్స్ పెట్టేసుకోవాలి. టక్స్ ఇచ్చేసుకోవాలి, డాట్స్ కాదు టక్స్ ఇచ్చేసుకున్న తర్వాత ఇలా మళ్ళీ లోపల వైపు వేసేసుకొని ఇలా ఒక కుట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది లుక్ అనేది. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు మొత్తం వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ నుంచి మనం నడుము దగ్గర ఒక డాట్స్ అనేవి వేసేసుకోవాలి. మనం డాట్స్ కోసం కట్ చేసుకున్నాం కదా, అలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ మనం బోట్ నెక్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్ మెయిన్ వైపు ఉండే విధంగా లైనింగ్ క్లాత్ పై వైపు పెట్టుకోవాలి. పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఒక డ్రా చేసా కదా నెక్ అనేది, ఆ విధంగా డ్రా చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా ఇలా సమానంగా చూసుకుంటూ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనము బోట్ నెక్ ఈ డిజైన్ మనం డ్రా చేసుకున్న డిజైన్ని నిదానంగా కొంచెం కట్ వర్క్ లాగా పెట్టా కదా లాంగ్ లెంత్లో, ఇలా కట్ వర్క్ అయితే మామూలుగా చిన్నగా ఉంటుంది, ఇలా కొంచెం ఎక్కువ పెట్టేసి ఈ విధంగా కుట్టేసుకోవడం. ఇలా నిదానంగా నిదానంగా కుట్టేసుకోవడమే. ఇలా జరుపుతూ పాదాన్ని జరుపుతూ కుట్టేసుకోవాలి.
వీడియోలో చూపించిన విధంగా జరుపుకుంటూ ఇలా కుట్టేసుకొని తర్వాత నెక్స్ట్ మొత్తం ఓపెన్ చేసేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర ఓపెన్ చేసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. లోపల క్లాత్ అనేది మొత్తం వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. మనం కుట్టిన కుట్టు కట్ కాకుండా కొంచెం ఒక పాదం వరుసన ఉంచేసుకొని మొత్తం కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా టక్స్ అనేవి ఇచ్చేసుకోవాలి. దారము మనం కుట్టిన దారము కట్ కాకుండా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే సేమ్ నెక్ దగ్గర కూడా అదే విధంగా మొత్తము వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకొని ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ని రివర్ట్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం నెక్ దగ్గర అయితే ఇట్లా పెట్టాం కదా, అలా షేప్ వచ్చే విధంగా మనము ఒక ఏలుతో కానీ మన కాడ ఏది ఉంటే అది అవైలబుల్గా పెన్ కానీ పెన్సిల్ కానీ ఉంటే లోపల పెట్టి, పెన్సిల్ అయితే ఈజీ అండి. మనము పెన్సిల్తో అంటే బాగా హోల్ పడకుండా వచ్చేస్తుంది. మనం ఒక్కొక్కసారి ఇలా నెట్టినప్పుడు హోల్ పడుతుంది కదా, అలా పడకుండా ఉంటుంది. కుట్టు నుంచి బయటికి రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఒక పైన టాప్స్ ఇచ్చేసేసుకోవాలి. లేదు అంటే ఐరన్ కూడా చేసేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇలా చూడండి ఎలా ఉందో, కుట్టిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ విధంగా పెట్టేసుకొని మనము మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్కి వీడియోలో చూపించిన విధంగా అటాచ్ చేసేసుకోవాలి. చూసిర్రు కదా, ముడతలు రాకుండా అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు మనం కుట్టిన దానికి ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే మెయిన్ క్లాత్ ఎక్స్ట్రాలు ఉంటే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ గ్రీన్ కలర్ లైనింగ్ ఇచ్చిందని చూస్తున్నారా? అయితే ఫస్ట్ ఏమైందంటే వాళ్ళు అనుకున్నారు బ్లౌజే బాడీ పార్ట్ వేసేద్దామా అనుకున్నా. అయితే మళ్ళీ కాల్ చేసి చెప్పారు ఇలా వెయ్యి అలా వద్దు అని చెప్పారు. చెప్తే అందుకని ఇంకా అదే లైనింగ్ వేసేయమన్నారు. అందుకే లైనింగ్ అనేది డిఫరెంట్ ఉంది బాడీ పార్ట్కి. ఇప్పుడు మనం బాడీ పార్ట్ని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసేసుకొని మనకి వీళ్ళకి ఏంటంటే పిల్లలు కదా, ఉక్సులు పెట్టమన్నారు. పెద్దగా అయినాక కూడా యూజ్ అయ్యే విధంగా ఉక్సులు కాజాలు పెట్టమన్నారు. అందుకే ఇలా మమ్మీ అలా పెట్టమన్నారని నేను ఇప్పుడు ఉక్సులు ఏ విధంగా కాజాలు మనం బ్లౌజ్కి అయితే ఏ విధంగా బ్యాక్ పార్ట్ పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా ఇప్పుడు నేను ఉక్సుల పట్టి కుడుతున్నానండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా మడత పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. చూసారా, ఇలా వీడియోలో చూపించిన విధంగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఉక్సుల పట్టి అయిపోయింది. ఇప్పుడు కాజాల పట్టి మనకి లైనింగ్ పై వైపు నుంచి పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఇలా పెట్టేసుకొని పైన టాప్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసుకొని మనకి ఎంత అయితే సరిపోతుందో ఉక్సుల పట్టికి అంత పెట్టేసుకొని క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపించిన విధంగా కుట్టుకున్న తర్వాత ఉక్సు కాజాల కోసం ఇంకో కుట్టు ఎక్స్ట్రా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు సమానంగా వచ్చినాయా లేవా ఒకసారి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఈ విధంగా అటాచ్ ఎందుకు చేస్తున్నానంటే మనకి బాడీ బాటమ్ పార్ట్ మనం అటాచ్ చేసుకుంటాం కాబట్టి అందుకనే నేను రెండు అటాచ్ చేసేస్తున్నా. అలానే ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని మనం షోల్డర్స్ అనేవి అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకున్నాక ఇక ఇలా ఉంది. ఇప్పుడు మనం వచ్చేసి హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. హ్యాండ్ అనేది మనం ఇంతకుముందు వీడియోలో పెట్టాం కదా హ్యాండ్ డిజైన్స్ అని, ఆ డిజైన్ అనేది ఈ డ్రెస్కేనండి. ఈ విధంగా ఏం లేదు, ఈజీగా మనము లెంత్ వచ్చేసి 10 తీసుకోవాలి. ఆమ్ హోల్ వచ్చేసి 6.5 ఉంది. ఈ విధంగా స్కేల్తో డ్రా చేసుకోవాలండి. ఈజీగా స్కేల్తో డ్రా చేసుకొని మనము హ్యాండ్ కర్వ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చుకున్న తర్వాత మన లైనింగ్ హ్యాండ్స్కి మనకి ఎక్స్ట్రాలు అనేవి పడతాయి. ఎక్స్ట్రాలు జాయిన్ చేసుకున్నాను, ఈ వీడియోలో చూపించలేదు నేను. ఇలా మెయిన్ క్లాత్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని మొత్తము హ్యాండ్ మొత్తము అటాచ్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఓపెన్ చేసుకొని అటాచ్ చేసుకున్నాను. వీడియోలో లేదు, కట్ చేసేసాను మొత్తము. ఇలా పెట్టేసుకున్న తర్వాత ముందు వీడియోలో పెట్టానని పెట్టలేదండి. ఇక్కడ నేనేమనుకున్నానంటే ఇలానే పెట్టేద్దాంలే డిజైన్ ఎందుకు అనుకున్నాను. అయితే నాకు ఒక ఐడియా వచ్చింది. ఫస్ట్ వాళ్ళ పిల్లలు ఏమన్నారంటే కుట్టు అక్క డిజైన్ పెట్టన్నారు. అయితే అందుకనే ఒకసారి ట్రై చేసి చూసా, ఓకే మస్తు మంచిగా అనిపించింది. అయితే ఇంకా అలానే 2 ఇంచెస్ లెంత్ 2 ఇంచెస్ విడ్త్ తీసుకొని క్లాత్ కూడా ఉంది కదా మనకి అడ్జస్ట్ అవుతుంది కదా అని ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తము ఇలా పెట్టేసుకున్నానండి. ఇక 2 ఇంచెస్ విడ్త్ 2 ఇంచెస్ లెంత్ పెట్టేసుకొని మనకి ఎన్ని అయితే కావాల్సాయో అంతవరకు తీసేసుకొని కట్ చేసుకున్నాను మొత్తం. ఏమన్నా ఎక్స్ట్రాలు ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసేసుకున్న తర్వాత ఇలా 2 ఇంచెస్ లెంత్లో మొత్తం విడ్త్ పెట్టేసుకొని అన్నీ ఒకసారి పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత మనము సమోసా షేప్ వచ్చే విధంగా ట్రయాంగిల్ ఇలా పెట్టేసుకున్నాను. 2 ఫోల్డింగ్స్ చేసేసుకొని ఇలా మనము బాడీ ఇప్పుడు కింది వైపు లైనింగ్ వైపు ఖర్చులు ఉండే విధంగా పెట్టేసుకున్నాను. చూసారుగా వీడియోలో, అలా ఆ విధంగా కుట్టేసుకోవాలి ఈజీగా. ఒక్కొక్కటి నిదానంగా నిదానంగా చూపించాను వీడియోలో, చూడండి. ఇలా మొత్తం అదే ఒకసారి మళ్ళీ చెక్ చేసి చూపిస్తున్నాను. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి.
ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇలా వదిలేద్దాం అనుకున్నా, లేదు బాగుండదు, ఖర్చులు కనిపిస్తున్నాయి, ఒక ఐడియా వచ్చింది నాకు అప్పుడే. ఇలా ఖర్చులు బాగుండవు, అలా గలీజ్గా కనిపిస్తుంది, మళ్ళీ అవి ఎమ్మటే కుట్టిన ఉపయోగం ఉండకుండా పోతుంది అని నేను ఇలా ఒక పట్టి వేసేసి పైకి పెడదామని అనుకున్నా. అనుకొని అలానే కుట్టేసా. కుట్టుకున్న తర్వాత లుక్ అనేది చాలా బాగుందండి. ఎంత మంచిగా వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేను. ఆడ పైన మనం షుగర్ బీడ్స్ వేసుకొని కుట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ట్రయాంగిల్ షేప్లో వచ్చింది కదా, దానిపైన పెట్టేసుకుంటే చాలా బాగుండేది. నాకు కుదరలేదు టైం, అందుకే నేను కుట్టలేదు, లేదంటే కుట్టేదాన్ని. ఇలా టాప్ స్టిచ్ చేసేసుకోవాలి. వేసుకొని ఇలా కంప్లీట్ అయిందండి హ్యాండ్ అనేది, హ్యాండ్ డిజైన్ అనేది. 2 హ్యాండ్స్ అలానే కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మొత్తము మనము ఇప్పుడు బాడీ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇంత ముందుకు మనం బాడీ పార్ట్ అంతా కంప్లీట్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ అనేవి బాడీ పార్ట్కి కుట్టేసుకోవాలి. చూడండి, షోల్డర్ టు మనం పెట్టుకున్న మీడియం పాయింట్లో షోల్డర్ నుంచి ఇట్లా స్టార్ట్ చేసేసుకోవాలి. స్టార్ట్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా నిదానంగా నేను ఎలా అయితే పాదాన్ని జరుపుతున్నానో సేమ్ అదే విధంగా జరుపుకుంటూ వచ్చేసేయాలి. వచ్చేసిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకొని కరెక్ట్ వచ్చినాయి, ఏమన్నా ఖర్చులు ఎక్కువ తగ్గులు వచ్చినాయా హెచ్చు తగ్గులు అని చూసుకున్న తర్వాత ఈ విధంగా మళ్ళీ టాప్ స్టిచ్ చేసేసుకోవాలి. లేదు నేను టాప్ స్టిచ్ చేస్తాను నాకు ఓకే అనుకుంటే ఓకే, మనకేమైనా డౌట్ ఉంటే ఒకసారి చూసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా వేసేసుకోవాలి. అయితే ఇప్పుడు మనం ఏంటంటే వన్ సైడ్ ఇప్పుడు మనము డ్రెస్ అనేది కుడుతున్నాం కాబట్టి వన్ సైడ్ అటాచ్ చేసేసుకుంటున్నానండి నేను. ఎవరైనా సరే వన్ సైడ్ అటాచ్ చేసేసుకోవాలి. హ్యాండ్ నుంచి ఒక వన్ సైడ్ అటాచ్ చేసేసుకుంటాం ముందు ఫస్టే, అప్పుడు చేసుకోనికి రాదు కాబట్టి ఫస్టే అటాచ్ చేసేసుకొని 4.5 ఇంచెస్ చెయ్యి లూజ్ వచ్చింది. ఆమ్ హోల్ వచ్చేసి మనకి 6.5 కదా, అలా నడుము లూజు ఎంత అవుతుందో అంత పెట్టేసుకొని కుట్టేసుకుంటున్నాను. ఈడ మూడు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకుంటాను. వీడియోలో చూపించిన విధంగా ఎక్స్ట్రా కుట్లు వేసుకోవాలండి. ఇలా దారాలు ఏమన్నా ఉంటే మనకి ఎందుకు క్లారిటీగా కనిపిస్తున్నాయి అంటే లైనింగ్ అనేది సేమ్ కాకపోవడం వల్ల అంత దారాలు అనేవి మనకు కనిపిస్తున్నాయి, కానీ మన మెయిన్ క్లాత్ అయితే కనిపిస్తలేదు కదా, అలా మెయిన్ వైపు దారాలు. ఇలా మనం కొలుచుకోవాలి, ఎంత ఉంది లెంత్ అనేది, నడుము లూజ్ అనేది ఎంత ఉందో కొలుచుకోవాలి. ఖర్చులతో పాటు నాకు 32 వచ్చిందండి. ఇలా ఆ 2 ఇంచెస్ అటు ఇటు వదిలేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా మన క్లాత్ అయితే ఎంత ఉందో అలా చూసుకొని మనం ఇవి ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నేను 1.5 1 ఇంచ్ లెంత్లో పెట్టేసుకొని, క్లాత్ చాలా ఉండే అందుకనే గేర ఎక్కువ వచ్చే విధంగా పెట్టేసుకున్నానండి. మొత్తం దీనికే అడ్జస్ట్ అయ్యేలాగా పెట్టేసుకున్నాను మొత్తం. మీరు కూడా సేమ్ ఇలానే పెట్టేసుకోండి.
క్లాత్ లేకున్నా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ప్రిల్స్ పెట్టేసుకొని పెద్దగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏంటంటే లోపలికి చాలా లోపలికి వెళ్ళిపోతుంది క్లాత్ అనేది, అప్పుడు ప్రిల్స్ అనేవి చూడ్డానికి కూడా బాగుంటాయి. మనకి ఎంత రావాలి, 32 రావాలి ఖర్చులతో సహా మనకి 32 రావాలి. నేను మొత్తం వన్ సైడ్ కుట్టుకున్న తర్వాత నడుము లూజ్ ఎంత వచ్చిందో అన్నీ ప్రిల్స్ పెట్టేసుకోవాలి. అటు 2 ఇంచు ఇటు 2 ఇంచెస్ వదిలేసుకోవాలి ఖర్చుల కోసం. ఓకేనా? నేను చెప్పింది క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నా. ఇలా పెట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. సేమ్ అదే విధంగా మనము లైనింగ్ క్లాత్ అనేది బాటమ్కి కట్ చేసుకోలేం కదా, ఆ లైనింగ్ క్లాత్ అనేది ఈ వీడియోలో ఇప్పుడు వచ్చేస్తుందండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి, మధ్యలో టేప్తోనే ఎంత ఉంది, ఎంత మనకైతే అడ్జస్ట్ అవుతుంది అనేది చెక్ చేసుకోవాలి. ఎమ్మటే అయిపోతుంది అనుకోవద్దు, మళ్ళీ క్లాత్ అనేది ఎక్స్ట్రా అవుతుంది, తగ్గుతుంది. అప్పుడు ఏమవుతుంది, మనం మళ్ళీ ఇప్పుకోవాలి, అంత టైం వేస్ట్ కదా. అప్పుడు అలా కాకుండా మనం మధ్య మధ్యలో ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ క్లాత్ ఎంత అయితే అడ్జస్ట్ అవుతుందో అంత చూసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత చూడండి, ఇలా నాకు మొత్తం క్లాత్ అనేది నేను అడ్జస్ట్ చేసాను. చేసిన తర్వాత మొత్తము మనకి వచ్చేసింది అంతా. వచ్చేసిన తర్వాత ఇక్కడ 38 పెట్టేసుకున్నాను. మనం 40 పెట్టుకున్నాం కదా లెంత్, లైనింగ్ కాబట్టి 38 పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్కి ఇలా ఈ విధంగా 1 ఇంచ్ లెంత్లో ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ వచ్చేసి మనకి 2 మీటర్స్ తీసుకున్నానండి. ఇది క్రేప్ అయితే బాగుంటుంది కదా, మనం ఎట్లయినా పాలిస్టర్ అయితే 4 మీటర్స్ తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకులే అని నేను క్రేపే తీసుకుంటాను. క్రేప్ అయితేనే బాగుంటుంది, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది, పిల్లలకి ఏం కుచ్చుకోకుండా ఉంటుంది. అదైతే చెమట పడుతుంది ఫస్ట్, పాలిస్టర్ అయితే చెమట వచ్చి ఇంకా అంత ఇట్లా అనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనం body part bottom part attach చేసుకుందాం. ఫస్ట్ కిందికేమో మనం లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. పై వైపు పై వరుసన మెయిన్ క్లాత్ పెట్టుకొని ఇలా లైనింగ్ కనిపించే పైకి లైనింగ్ కనిపించే విధంగా పైన కనిపించే విధంగా బాడీ పార్ట్ని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మొత్తము నడుము నుంచి మనం కుట్టుకున్న నుంచి ఖర్చులతో సహా వీడియోలో చూపించిన విధంగా మన ప్రిల్స్ అనేవి ముడతలు పోకుండా మనం కుట్టేది కుట్లలోకి వెళ్ళిపోకుండా నిదానంగా కుట్టేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా చూడండి, ఇలా నిదానంగా కింద మనం లైనింగ్ క్లాత్ను కూడా పెట్టుకున్నాం కదా, అవన్నీ వెళ్ళిపోకుండా చూసుకోవాలి. పోకుండా ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనం ఇంకో కుట్టు అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి, ఎక్స్ట్రా కుట్టుకోవాలి. ఎందుకంటే అది చీర కదా, చాలా బరువు ఉంటుంది. నేను ఈ వీడియోలో పెట్టలేదు, కాకపోతే మీరు కుట్టేసుకోవాలి. 2 కుట్లు ఖచ్చితంగా ఉండాలండి నడుము దగ్గర అయితే. ఈ విధంగా మనం ఇంత ముందుకు హ్యాండ్ అయితే ఏ విధంగా అటాచ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కింది నడుము వరకు అలానే అటాచ్ చేసేసుకోవాలండి. అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం కిందికి వచ్చే విధంగా అటాచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసేసుకొని ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని ఇలా మొత్తం ఇంగో లాస్ట్ నుంచి కుట్టుకుంటూ వస్తున్నా కదా, ఇలా లాస్ట్ నుంచి మొత్తము బాటమ్ పార్ట్ని అంతా అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక వన్ సైడ్ అటాచ్ చేసుకోలే కదా, మొత్తం వన్ సైడ్ వెళ్ళిపోయింది. ఇలా మొత్తము మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ మొత్తం నేను తీసి కుట్టేస్తున్నాను. ఎందుకంటే నేను అందరేమో లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాతే పెడతారు, మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ పెడతారు. నేను కానీ మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపే కుట్టేసానండి. ఇక్కడ చూడండి, చూసారా వీడియోలో? నాకు ఎందుకో అలా నచ్చదు, నాకు ఇలానే మంచిగా అనిపిస్తుంది, అందుకని నేను ఇలానే కుడతాను. ఇలా సేమ్ అదే విధంగా 2-3 కుట్లు ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం ఇంకోటి కూడా బాటమ్ పార్ట్కి వేసుకోలే కదా, వేసుకుంటాను ఇక్కడ చూడండి. ఈ విధంగా ఎక్స్ట్రా వేసేసుకోవాలి, ఖచ్చితంగా వేసుకోవాలండి. ఒక్క కుట్టు కుడితే ఊడిపోయింది అనుకో బాగుండదు కదా, మనం అంత కష్టపడి కుట్టినప్పుడు. లాంగ్ ఫ్రాక్ అనేది ఓపెన్ చేసుకోవాలి. చూడండి లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ నేను టసిల్స్ ఇచ్చాను కానీ ఈ వీడియోలో తీయలేదండి. చూడండి hands, back part, front part ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.